కేసీఆర్ కొడుకు అన్నాడు. అవు తెలంగాణలో తెలివి లేదా? అవు మరి తెలివి లేకనే వాస్తవం కరెక్ట్ అన్నది. ఎందుకంటే మేము తెలివి లేకనే మీకు ఓట్లు వేసినాం. మేము తెలంగాణ ప్రజలు తెలివి లేకనే మీకు ఓట్లు వేసారు కావచ్చు. తెలంగాణ ప్రజలు తెలివి లేకుండా ఓట్లేస్తేనే నువ్వు నీ కుటుంబం ఇవాళ అధికారం చెలాయిస్తారు కావచ్చు. తెలంగాణ ప్రజలు తెలివి లేక కాబట్టి ఇలా ఉద్యమం చేసి 1400 మంది తెలివి లేకనే ఇలా బలిదానం అయిపోయారా? ఇలా తెలివి లేకనే ఉద్యోగులు ఉపాధ్యాయులు ఇలా సకల జనుల సమ్మె పెడుతున్న ఉద్యమం చేసిరా? తెలివి లేకనే ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా సాధించుకున్నావా? ఇప్పుడు నీకు తెలంగాణలో తెలివి లేని లెక్క కనబడతారు. ఇప్పుడు ఇంకోళ్ళు మంచిగా కనబడుతున్నారు. ఆకలి ఉండాలి, సిగ్గుండాలి కొంచెం అన్న. ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఇలా కేసీఆర్, కేసీఆర్ కొడుకు, కేసీఆర్, కేసీఆర్ కొడుకు మాటలు మీరు విన్నారు కదా. తెలంగాణ ప్రజలు తెలివి లేనోళ్ళట, తెలంగాణ ప్రజలు తెలివి లేనోళ్ళట. ఇక ఇప్పుడు బీఆర్ఎస్ కోటేరు. ఇక ఇప్పుడు బీఆర్ఎస్ కోటేరు. ఇక తెలంగాణ సమాజాన్ని అప్పీల్ చేస్తున్నా, తెలంగాణ ప్రజలు తెలివి లేనోళ్ళు అని కేసీఆర్ కొడుకు అన్నది వాస్తవం, చెప్పింది వాస్తవం, మాట్లాడింది వాస్తవం. ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఆలోచించాలి, మనకు తెలివి ఉందా, మనకు తెలివి లేదా? తెలివి ఉంటే బీఆర్ఎస్ కోటేకుండ్రి, తెలివి లేని అందరూ కూడా బీఆర్ఎస్ కోటేయండి, తెలివిలో అందరూ కూడా బీఆర్ఎస్ కోటేయండి. సిగ్గుండాలి, కొంచెం అకలుండాలి. నువ్వు నీ అయ్యా నీ కుటుంబం పొట్టు పొట్టు సంపాదించుకున్నారు. ప్రజల రక్తం తాగిరు మీరు, పేదోళ్ళ రక్తం తాగిరు. ఇవాళ లక్షల కోట్లు సంపాదించారు. దొంగ దందాలు, లంగ దందాలు, లఫంగ దందాలు అన్ని నీ కుటుంబం చేసింది. ఇవాళ నీ అయ్య ముఖ్యమంత్రి ఎవలోట్ల వల్ల అయ్యిండు నీ అయ్య ముఖ్యమంత్రి? తెలంగాణలో ఓట్లేస్తేనే నీ అయ్య ముఖ్యమంత్రి అయ్యిండు. తెలంగాణలో ఓట్లేస్తేనే నువ్వు అమెరికాలో చిప్పలు కడుక్కునే నువ్వు ఇవాళ తెలంగాణకు వచ్చి మంత్రివైన నువ్వు తెలంగాణలో ఓట్లేస్తే, తెలంగాణలో ఓట్లేస్తేనే నీ చెల్లె ఎంపీ అయింది, ఎమ్మెల్సీ అయింది. తెలంగాణలో దోసుకుంటేనే పోయి ఇక్కడ దోసుకొని దోసుకొని ఎక్స్పర్ట్ అయి మీ కుటుంబం బయట రాష్ట్రాల్లో దందా చేసిండ్రు. ఇలా మీరు ఇచ్చిన బిరుదు తెలంగాణ వాళ్ళకు? మీకు అధికారం అప్పచెప్పి కొట్లాడి 1400 మంది బలిదానమై కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని ఇలా తెలంగాణ ప్రజలకు మీకు ముఖ్యమంత్రి మంత్రి పదవులు ఇస్తే ఇలా కేసీఆర్ కుటుంబం తెలంగాణ ప్రజలకు ఇచ్చిన బిరుదేంది? ఏమన్నాడే? తెలంగాణ ప్రజలకు కేసీఆర్ కుటుంబం ఇచ్చిన బిరుదు ఏంది అంటే తెలంగాణలో తెలివి లేనోళ్ళు. ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఇవాళ తీసి కొడితే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఒక్కొక్కరికి ఓటు పడదు. ఇలా బీఆర్ఎస్ పార్టీ సింబల్ మీద పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులారా, ఇప్పటికైనా మీరు విడ్రాగండి. మీకు ఎవ్వరు ఉంటే రాసి పెట్టుకోండి. ఇప్పుడు నేనైతే ఊరుకోను, నేను మా పార్టీ అయితే ఊరుకోదు. ఇప్పుడు తెలంగాణలో తెలివైందో ఇప్పుడు చూపెడతాం. తెలంగాణలో తెలివిమంతులు ఎట్లా తెలివిమంతులో ఇప్పుడు చూపెడతాం. ఇప్పుడు ఇక్కడ నాకు తెలిసి డౌట్ ఏంటంటే ఆ చేపల పులుసు ఎఫెక్ట్ ఉన్నట్టున్నది వీళ్ళకి. చేపల పులుసు ఎఫెక్ట్ పనిచేసింది. అందుకే తెలంగాణలో తెలివిలకే తెలివిలో కనబడుతున్నారు, మిగతా వాళ్ళు తెలివి ఉన్నోళ్ళకే కనబడుతున్నారు. చేపల పులుసు ఎఫెక్ట్ అంతా అది. కాబట్టి తెలంగాణ వాదులారా, వాళ్ళ తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారో, నిజమైన తెలంగాణ వాదులు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారో, ఇవాళ వాళ్ళందరూ కూడా ఇవాళ వెంటనే మీ లోపల ఏమాత్రం తెలంగాణ రక్తం మీ లోపల ఉంటే ప్రవహిస్తే, మీ లోపల తెలంగాణ పౌరుషం మీ లోపల ఉంటే బీఆర్ఎస్ పార్టీలో ఒక్క కార్యకర్త ఉండదు. నిజంగా మీ తెలంగాణ వాదులైతే. ఇలా అక్కడక్కడ డిబేట్లో కొంతమంది ఉద్యమ నాయకులతో వస్తున్నారు, కొంతమంది ఇవాళ డిబేట్లలో దీన్ని ప్రస్తావించని చెప్పండి. అలా మీరు అక్కడక్కడ డిబేట్లో కొత్తగా స్టార్ట్ చేసేది మధ్య ఏంటంటే కేసీఆర్ కొంత పొరపాటు చేసిండే, కొంత పొరపాటు చేసిండు అంటే పొరపాటు చేసినట్టు ఇక పొరపాటు చేయడన్నట్టు, అంటే కేసీఆర్ మంచోడు అనేది ఓ తయారు చేస్తారు కావాలని. ఈ ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి, ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి అంటే ప్లాన్ ప్రకారం మళ్ళీ తెలంగాణ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ ప్రజలు తెలివిమంతులు అయ్యారు. ఇప్పుడు తెలివిమంతులు అయ్యా తీసి లారీ కొడితే తీసుకపోయి నీ కుటుంబం నువ్వు పోయి ఎటు కాకుండా అయిపోయారు. మీ అయ్యా ఫామ్ హౌస్ గడ్డి కూర్చుకొని కూర్చుండి అలా తీసి చెంపచ్చలు అనిపించారు. తెలుగు మంతులు అయినాం ఇప్పుడు. కానీ తెలంగాణ సమాజం అప్పీల్ చేస్తున్నా, మన లోపల తెలంగాణ రక్తం ఉంది, మనకు ఉద్యమ చరిత్ర మనది, తెలంగాణ పౌరుషం మన లోపల ఉన్నది. ఇలా దాన్ని కేసీఆర్ కుటుంబం యాసతోని, భాషతోని, పిట్టకథలతోని, మాయమాటలతో నమ్మించి ఇలా మనల్ని మోసం చేసి ఒక్క కుటుంబమే తెలంగాణ రాష్ట్రంలో రాజ్యం వెళ్ళింది. మనం దోసుకున్నది, వనరులు దోసుకున్నది, మనల్ని దోసుకున్నారు, పుట్టుబడి పైసలు సంపాదించారు, తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిర్రు, 5 లక్షల కోట్లు అప్పు చేసిర్రు, చిప్ప చేతికిచ్చిండు, మన బతుకులు బర్బాద్ చేసిర్రు ఇవాళ. కాబట్టి అన్ని వసూలు అన్ని ఎంత చంపుకోవాలంత చంపుకున్నారు, ఏ ధ్యానం చేసుకున్నారు. ఇప్పుడు తెలంగాణ వాదులు మాత్రం తెలివి తక్కువ లెక్క ఇలా కేసీఆర్ కుటుంబానికి కనబడుతుందంటే నేను మళ్ళా అప్పీల్ చేస్తున్నా, కేసీఆర్ కుటుంబానికి దిమ్మ తిరిగే విధంగా మొన్న ఎట్లా గుణపాఠం చెప్పారో మళ్ళా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజల ఓటు హక్కు, ఓటు అడిగే అర్హత ఇలా కేసీఆర్ కుటుంబం లేదు, బీఆర్ఎస్ పార్టీకి లేదు. మీరు ఏడవైనా తెలంగాణలో ఇచ్చే అయిపోయి అలా మాకు తెలంగాణలో ఓట్లద్దు, తెలంగాణలో ఓట్లద్దు అని అడుగురి, అడిగే దమ్ముందా మీకు? ఇవాళ గింత అహంకారమా, కండకారం తలకాయకి ఎక్కింది, ఏం మాట్లాడినా అర్థం తెలియదు. పోయింది అధికారం పోయింది, డిప్రెషన్లు ఉన్నారు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, ఏది పడితే మొరుగుతున్నారు, ఏది పడితే వాగుతున్నారు. కానీ తెలంగాణ సమాజం ఆలోచించాలి ఈ విషయంలో.